హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీరు పుట్టిన రోజును తేదీని బట్టి, అంటే నెలలో మీరు జన్మించిన రోజును నెంబర్ను బట్టి మీరు ఎలా సంపాదిస్తారో, మీకు ఎలా కలిసి వస్తాయో, మీకు మంచి సమయం ప్రారంభం ఎప్పుడు అవుతుందో, అదృష్టం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది తాము ఎలా సెటిల్ అవుతామని బెంగతో ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు మంచి సమయం గురించి సూచిస్తుంది. ముందుగా మీరు నెలలో 1వ తేదీ లేదా 10వ తేదీ లేదా 19వ తేదీ లేదా 28వ తేదీలో పుట్టినట్లయితే మీరు స్వయం కృషితో సంపాదిస్తారు. మీకు ఏ సెటిల్ అవుతారు అంటే ఉద్యోగం, ఏజెంట్, డాక్టర్, ఇంజనీరింగ్, నాయకులు. మీకు మంచి ఈ సమయం ప్రారంభమవుతుంది. మీకు 2028వ సంవత్సరం వయసు నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చే మంచి మార్పులు సంభవించే సంవత్సరాలు 10వ సంవత్సరం, 19వ సంవత్సరం, 28వ సంవత్సరం, 37వ సంవత్సరం, 46వ సంవత్సరం, 55వ సంవత్సరం, 64వ సంవత్సరంలో వయసులో మీకు అదృష్టం మరియు మంచి మార్పులు కలుగుతాయి. ఇక మీరు ఏ నెలలోనైనా సరే 2వ తేదీ లేదా 11వ తేదీ లేదా 20వ తేదీ లేదా 29వ తేదీలో పుట్టినట్లయితే మీకు బాగా సంపాదిస్తారు. మీరు పలుకుబడి బాగా ఉంటుంది. మీకు బాగా సెటిల్ అయ్యే వృత్తులు రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారాలు. మీకు మంచి సమయం ప్రారంభమయ్యే సందర్భం వచ్చి మీకు 2029వ సంవత్సరం అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక మీరు జీవితంలో అదృష్టం కలిసి వచ్చే మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి 11వ సంవత్సరం, 20వ సంవత్సరం, 29వ సంవత్సరం, 38వ సంవత్సరం, 47వ సంవత్సరం, 56వ సంవత్సరం, 65వ సంవత్సరంలో వయసులో మీకు బాగా అదృష్టం కలిసి వచ్చి మార్పులు కలుగుతాయి. ఇక మీరు ఏ నెలలోనైనా సరే 3వ తేదీ లేదా 12వ తేదీ లేదా 21వ తేదీ లేదా 30వ తేదీలో జన్మించినట్లయితే మీకు బాగా డబ్బు, కీర్తి, అదృష్టం కలుగుతాయి. మీకు సెటిల్ అయ్యే అవకాశాలు, వృత్తులు వచ్చి అధికారులు, ఉద్యోగాలు, నాయకులు, పలుకుబడి వ్యక్తులు అవుతారు. మీకు మంచి సమయం ప్రారంభమయ్యే సంవత్సరం మీకు 30 సంవత్సరాల నుండి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చే మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు వచ్చి 12వ సంవత్సరం, 21వ సంవత్సరం, 30వ సంవత్సరం, 39వ సంవత్సరం, 48వ సంవత్సరం, 57వ సంవత్సరం, 66వ సంవత్సరం వయసులో మీకు బాగా అదృష్టం కలిగే మంచి మార్పులు కలుగుతాయి. ఇక మీరు ఏ నెలలోనైనా సరే 4వ తేదీ లేదా 13వ తేదీ లేదా 22వ తేదీ లేదా 31వ తేదీలో జన్మించినట్లయితే మీకు బాగా సంపాదిస్తారు. మీకు బాగా సెటిల్ అయ్యే వృత్తులు ఇంజనీరింగ్లు, ఉద్యోగాలు, వ్యాపారాలు బాగా కలిసి వస్తుంది. ఇక మీకు బాగా కలిసి వచ్చే సంవత్సరం వచ్చి మీకు 31వ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు జీవితంలో అదృష్టం కలిసి వచ్చే మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి 13వ సంవత్సరం, 22వ సంవత్సరం, 31వ సంవత్సరం, 41వ సంవత్సరం, 49వ సంవత్సరం, 58వ సంవత్సరం, 66వ సంవత్సరంలో వయసులో మీకు అదృష్టం మరియు మంచి మార్పులు కలుగుతాయి. ఇక మీరు ఏ నెలలోనైనా సరే 5వ తేదీ లేదా 14వ తేదీ లేదా 23వ తేదీలో జన్మించినట్లయితే మీకు బాగా తెలివితేటలు సంపాదిస్తారు. ఇక మీకు కలిసి వచ్చే వృత్తులు గుమస్తా, బ్యాంకు, LIC, డాక్టర్లు, లాయర్లు, వ్యాపారం మంచి మార్పులు కలుగుతాయి. నటులు కావచ్చు. ఇక మీకు అదృష్టం కలిసి వచ్చే సంవత్సరము మీకు 32వ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో అదృష్టం కలిగే మంచి మార్పులు కలిగే సంవత్సరములు వచ్చి 14వ సంవత్సరం, 23వ సంవత్సరం, 32వ సంవత్సరం, 41వ సంవత్సరం, 50వ సంవత్సరము, 59వ సంవత్సరము, 68వ సంవత్సరంలో వయసులో మీకు అదృష్టం బాగా కలిసి వచ్చి మంచి మార్పులు చూస్తారు. ఇక మీరు ఏ నెలలోనైనా సరే 6వ తేదీ లేదా 15వ తేదీ లేదా 24వ తేదీలో జన్మించినట్లయితే మీకు అదృష్టంతో బాగా సంపాదిస్తారు. ఇక మీకు బాగా కలిసి వచ్చే వృత్తులు వచ్చి డైరెక్టర్లు, నటులు, వ్యాపారాలు కలిసి వస్తాయి. ఇక మీకు అదృష్టం ఏ సంవత్సరంలో నుండి అదృష్టం కలిసి వస్తుంది అంటే మీకు 33వ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో అదృష్టం కలిగే మంచి మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి 15వ సంవత్సరం, 24వ సంవత్సరం, 33వ సంవత్సరం, 42వ సంవత్సరం, 51వ సంవత్సరం, 60వ సంవత్సరం, 69వ సంవత్సరాల వయసులలో మీకు బాగా అదృష్టం కలిసి వచ్చి మంచి మార్పులను చూస్తారు. ఇక మీరు ఏ నెలలోనైనా సరే 7వ తేదీ లేదా 16వ తేదీ లేదా 25వ తేదీలో జన్మించినట్లయితే మీకు ఏ లోటు రాదు, అవసరాలు గడుస్తాయి. మీకు బాగా సెటిల్ అయ్యే వృత్తులు కళాకారులు, జ్యోతిష్యులు, ఉద్యోగం, వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇక మీరు బాగా కలిసి వచ్చే సంవత్సరం వచ్చి మీకు 34వ సంవత్సరం నుండి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో బాగా కలిసి వచ్చే మంచి మార్పులను కలిగే సంవత్సరాలు వచ్చి 16వ సంవత్సరం, 25వ సంవత్సరం, 34వ సంవత్సరం, 43వ సంవత్సరం, 52వ సంవత్సరం, 61వ సంవత్సరం, 71వ సంవత్సరం వయసులో మీకు అదృష్టం చూస్తారు. ఇక ఏ నెలలోనైనా సరే మీరు 8వ తేదీ లేదా 17వ తేదీ లేదా 26వ తేదీలో జన్మించినట్లయితే మీకు బాగా డబ్బులు సంపాదిస్తారు. మీకు బాగా సెటిల్ అయ్యే వృత్తులు ఇంజనీరింగ్, డాక్టర్లు, వ్యాపారాలు, మంత్రగాళ్ళు. మీకు ఏ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది అంటే మీకు 35వ సంవత్సరం నుండి అదృష్టం బాగా కలిసి వస్తుంది.
అదృష్టం కలిగే మంచి మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి 17వ సంవత్సరం, 26వ సంవత్సరం, 35వ సంవత్సరం, 44వ సంవత్సరం, 53వ సంవత్సరం, 62వ సంవత్సరం, 71వ సంవత్సరం వయసులో మీకు బాగా అదృష్టం కలిగి వచ్చే మార్పులు చూస్తారు. ఇక మీరు ఏ నెలలోనైనా సరే 9వ తేదీ లేదా 18వ తేదీ లేదా 27వ తేదీలో పుట్టినట్లయితే మీకు బాగా సంపాదిస్తారు, ధన ప్రాప్తి ఉంటుంది. మీకు సెటిల్ అయ్యే వృత్తులు వ్యవసాయం, డాక్టర్, ఏజెంట్, లాయర్, రాజకీయాలు కలిసి వస్తాయి. మీకు ఏ సంవత్సరం నుండి బాగా కలిసి వస్తుంది అంటే మీకు 36వ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు జీవితంలో బాగా అదృష్టం కలిసి వచ్చే మంచి మార్పులు చూస్తారు. వచ్చే సంవత్సరాలు 18వ సంవత్సరం, 27వ సంవత్సరం, 36వ సంవత్సరం, 45వ సంవత్సరం, 54వ సంవత్సరం, 63వ సంవత్సరంలో వయసు గలలో మీకు అదృష్టం కలిసి వచ్చే మార్పులు చూస్తారు. కాబట్టి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ యొక్క పుట్టిన రోజు అంటే నెలలో ఏ రోజున పుట్టారు, ఆ రోజును బట్టి మీ యొక్క సెటిల్మెంట్ ఏ సంవత్సరంలో అవుతుందో జ్యోతిష్య ప్రకారం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.